స్వామి పార్టీ పరిగణం చేస్తా మీరు ఆ కాళ్ళు కప్పు పోనీ ఇంకొక ఆఫర్ ఇస్తారు ఇంకొక ఆఫర్ ఆయొక్క అయ్యప్ప స్వామి అయ్యప్ప స్వామి అంటే చాలా నమ్మకం అయ్యప్ప స్వామి కుటుంబ స్వామి మీరు ప్రమాణం చేస్తాను మీరు చెప్పే ఈ సాయిబాబా ట్రస్ట్ నుంచి ఒక్క రూపాయి నాకు వచ్చింది నేను ప్రమాణం చేస్తూ అటువంటిది నాకు ఒక గుర్తొస్తావు ఒక ఋషి ఒక వ్యక్తికి శాపం పెట్టాడంట నీ జీవితంలో నువ్వు నిజం మాట్లాడినావంటే నీ తల వెయ్యి తల వెయ్యి ముక్కలైతుందని శాపం పెట్టాడంట ఈ పెద్ద రెడ్డికి అటువంటి శాపం ఉంది జీవితంలో ఎప్పుడు నిజం మాట్లాడు అన్ని అసత్యాలే మాట్లాడే భాష వయసు పెద్దయితే అనే సరిపోదు సంస్థ మాట్లాడే పద్ధతి ఉందా నీ చిన్న పిల్లలు నిన్ను చూస్తే నువ్వు నాయకులని నిన్ను అసహించుకునే పరిస్థితి ఉందా ఒక్కసారి ఆలోచన చేసుకోండి